హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మా పిల్లలు ఒకటేమైనా పార్క్ తీసుకెళ్ళమని అంటుంటే ఈరోజు సండే కదా అని పార్కు తీసుకొచ్చాను. ఒకటేమైనా హాలిడేస్ వచ్చినాంచి పార్క్ వెళ్దాం అంటున్నారు. మీ పిల్లలు కూడా హాలిడేస్ వచ్చినాంచి ఎక్కడో ఒక చోటికి తీసుకెళ్ళమని సతాయిస్తుంటారు కదా. చూడండి, తీసుకెళ్ళాను. ఒకటేమైనా ఆటలే, ఇంకా ఒక్క నిమిషం కూడా ఆగలేదు. లిషి పూర్విక్ అయితే ఒకటేమైనా ఆట ఆడుకుంటూనే ఉన్నారు. ఈ పూర్విక్తో పాటు తోడు లిషి అనమాట. ఒకటేమైనా ఆడుతూనే ఉన్నారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆగమని ఒక్క నిమిషం కూడా ఆగడం లేదు. సైలెంట్గా ఉండండి అన్నగాని ఉండలేదు. పార్క్ వెళ్తే ఇంకా సైలెంట్గా ఎక్కడ ఉంటారులేండి, ఆడుతూనే ఉంటారు కదా. అది కాక ఇక్కడ చూడండి పిల్లలు ఎంత బాగా ఆడుతున్నారో. పార్క్ అంతా ఫుల్గా ఉన్నారు జనాలు, పిల్లలంతా. ఒక హాలిడేస్ కదా, ఒకటేమైనా ఎక్కడో ఒక చోటికి వెళ్ళాలా అని ఇంట్లో వాళ్ళని కూడా అడుగుతూ ఉంటారు కదా. అస్సలు ఒక ఎక్కేదానికి కూడా ఆడుకునేదానికి కూడా టైం లేదు. అలాగే ఇంకా ఫుడ్ ఆడడం అయిపోయింది. ఇంకా ఆకలి ఆకలి అని ఫుడ్ కావాలంటారు. బయటికి వస్తే స్ట్రీట్ ఫుడ్ కావాలి, ఎగ్ రైస్లు, గోబీ రైస్లు వద్దన్నా కానీ వినరు. ఇంకా మా వాడైతే పావు బాజీ కూడా కావాలంట. చూడండి, నన్ను కూడా తిమన్న తినమని అడిగారు. ఇలాగే మీ ఇండ్లలో కూడా పిల్లోళ్ళంతా సతాయిస్తున్నారా ఎక్కడికో చోటికి తీసుకెళ్ళమని? ఇలాగే ఉంటే ఒకసారి కామెంట్ చేసి చెప్పరా, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారు?